శ్రీమాత్రే నమః. అంతర్వాణి. నిద్ర లేచింది మొదలు మరలా నిద్రించే వరకు మన గురించి ఆలోచిస్తూ మన యోగక్షేమాలు మాత్రమే చూసుకుంటూ పోతే, అంటే మన సుఖం మాత్రమే చూసుకుంటూ మన తోటివారి దుఃఖం అందులో దాగి ఉంటుంది కదా, అది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? ఈ పుడమి తల్లి హర్షిస్తుందా? మనం వివేకంతో ఆలోచించాలి కదా. మనకేది ఆనందం కలిగిస్తుందో మన తోటి వారికి అదే ఆనందం కదా. సహృదయంతో ఆలోచిస్తూ ముందుకు సాగితేనే మనిషికి మనుగడ. లేకపోతే చిన్న చేపను పెద్ద చేప మింగినట్లు ఈ మానవ జీవితం ఉంటుంది. దానిని మృగనీతి అంటారు. అలా కొనసాగితే పుడమి తల్లి ఒడిలో మనిషి ఎక్కువ కాలం మనుగడ సాగించడం అసాధ్యం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. స్నేహమే స్నేహమే మనిషికి ధనం, మానధనం, జీవనము, సహజీవనము, ఈ జగతికి ఇంధనం, ముందుకు నడిపే ఇంధనం, ముందుకు నడిపించే ఇంధనం, ముందుకు నడిపించే ఇంధనం. స్నేహమే మనిషికి ధనం, మానధనం, అందరినీ నడిపించేది, అందరినీ నడిపించేది, అందరితో ఆనందం పంచుకునేది, అందరితో ఆనందం పంచుకునేది, ఆనందం పంచుకునేది స్నేహం. స్నేహమే మనిషికి ధనము, మానధనము, ప్రగతి బాటలో నడిపించి, ప్రగతి బాటలో నడిపించి, ప్రమోదము కలిగించి, ప్రమోదము కలిగించి, ధైర్యమును ఆత్మస్థైర్యమును ఇచ్చేది స్నేహము, ధైర్యమును ఆత్మస్థైర్యమునిచ్చేది స్నేహము. స్నేహమే మనిషికి ధనం, మానధనం. లోటుపాటులను సరిదిద్ది, లోటుపాటులను సరిదిద్ది, లోపాలను పాపాలను తొలగించి, లోపాలను పాపాలను తొలగించి, ఆత్మానందము కలిగించేది స్నేహము, ఆత్మానందము కలిగించేది స్నేహము. స్నేహమే మనిషికి ధనం, మానధనం, జీవనము, సహజీవనము.
మదిలో నిర్మలమైన ప్రేమను నింపి, మదిలో నిర్మలమైన ప్రేమను నింపి, హృదిలో నిశ్చలమైన, హృదిలో నిశ్చలమైన సంకల్పమును నింపి, సంకల్పమును నింపి, ఏ విశ్వాన్ని, ఏ విశ్వాన్ని విశ్వశాంతి వేదికగా, విశ్వశాంతి వేదికగా తయారు చేసేది స్నేహము. విశ్వశాంతి వేదికగా తయారు చేసేది స్నేహము. స్నేహము, స్నేహమే మనిషికి ధనము, ఇంధనము, మూలధనము, జీవనము, సహజీవనము. ఈ జగతికి ఇంధనం, ముందుకు నడిపే ఇంధనం, ముందుకు నడిపించే ఇంధనం, ముందుకు నడిపించే ఇంధనం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.